హలో అండి, welcome to my channel మీతో అలా. Sri Rama navami అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది వడపప్పు పానకం. ఈరోజు వీడియోలో ఇవి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా పానకం తయారీకి ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపి దీన్ని కాసేపు అలానే ఉంచేస్తే మనకు బెల్లం మొత్తం కరిగిపోతుంది. తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకుని దీన్ని చక్కగా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత మనం ఇందులోకి కాస్త మిరియాల పొడిని యాడ్ చేయాలి. పానకం మన బాడీకి మంచి చలవ చేస్తుందండి. ఇది ఎండాకాలం కనుక ఇది అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే మనకు వేడి తగ్గుతుంది. అందులోనే కాస్త ఏలకలను కూడా దంచి వేసుకోవాలి. ఇలా దీన్ని మొత్తం బాగా కలుపుకుంటే మనకు పానకం రెడీ అయిపోతుంది. ఇక వడపప్పుకు ముందుగానే ఒక 2 గంటల ముందు పెసరపప్పుని ఇలా నానబెట్టి ఉంచుకోవాలి. నీళ్ళన్నీ మొత్తం వడగట్టిన తర్వాత ఇందులో కీరా, క్యారెట్, పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. క్యారెట్ని సన్నగా తురుముకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసి కొద్దిగా ఇందులోనే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది పిల్లలకు ఇవ్వడం వల్ల కూడా వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. పెసరపప్పు, పానకం ఇవన్నీ మన బాడీకి ఈ వేసవికి చాలా బాగా పనిచేస్తాయండి. అందుకే మన పెద్దలు ఇప్పుడు దీన్ని నైవేద్యంగా పెడతారనుకుంటాను. ఇలా చక్కగా మొత్తం కలిపేసుకున్నామంటే ఇలా తయారవుతుంది. దీన్ని ఇక దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా చక్కగా సపరేట్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. Thank you for watching.